కృష్ణ జన్మాష్టమి లేదా గోకులాష్టమి అంటారు. ప్రతి సంవత్సరం జరిగే హిందూ పండుగ. ఇది శ్రీకృష్ణుని జన్మదిన వేడుక. శ్రావణ మాసంలో 8వ రోజు అష్టమి రోజు వస్తుంది. ఈ సంవత్సరం 2025 గోకులాష్టమి ఆగస్టు 15న జరుపుకుంటారు. ఈ పవిత్ర దినం విష్ణువు 8వ అవతారమైన శ్రీకృష్ణుని జననాన్ని సూచిస్తుంది. ఈరోజు జరుపుకునే పూజా సమయము ఉదయము 12:03 నుండి 12:47 మధ్య అర్ధరాత్రి నిశిత పూజా సమయము. అష్టమి తిథి ప్రారంభము ఉదయము 3:01 గంటలకు ప్రారంభమవుతుంది. అష్టమి తిథి 16వ తారీఖు ఆగస్టు 2025 ఉదయం 1 గంటలకు ముగుస్తుంది. రోహిణి నక్షత్ర సమయం ఆగస్టు 15 సాయంత్రం 4:35 గంటలకు ప్రారంభమై ఆగస్టు 16 సాయంత్రం 5:30 గంటలకు ముగుస్తుంది. నిశిత కాలంలో భక్తులు ఉపవాసం ఉండి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ సమయంలో అర్ధరాత్రి గంటను శ్రీకృష్ణుడు జన్మించిన ఖచ్చితమైన సమయంగా భావిస్తారు. ఈ పండుగ పూజా విధి చాలా ముఖ్యమైనది, ఎందుకంటే లడ్డు గోపాల్ జననం అన్ని సన్నాహాలలో కేంద్ర బిందువు. ఈ పూజ నుండి మీరు ఎక్కువ ప్రయోజనం పొందేలా చూసుకోవడానికి వివరణాత్మకంగా పూజా విధిని అందించాము. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఉదయం స్నానం చేసి కొత్త బట్టలు వేసుకోవాలి. రాత్రిపూట శ్రీకృష్ణుడు పన్నా లేదా ఉయ్యలని అలంకరించడం ద్వారా పూజ సన్నాహాలు ప్రారంభించండి మరియు గంగాజలాన్ని ఉపయోగించి మందిరాన్ని శుభ్రం చేయండి. పూజ ప్రారంభించడానికి ధ్యానం చెయ్యండి. గౌరవంగా శ్రీకృష్ణుని విగ్రహాన్ని పల్నాపై ఉంచండి. మీ దగ్గర పల్నా లేకపోతే చెక్క చౌకిని కూడా ఉపయోగించవచ్చు. దేవతల పాదాలకు నీటిని సమర్పించడానికి పాద్యం అంటారు. ఆచమనం చెయ్యండి అంటే భగవంతుడికి నీరు సమర్పించి ఆ నీటిని తాగడం. భగవంతుని స్నాన వేడుకను నిర్వహించడానికి విగ్రహంపై పంచామృతం యొక్క 5 పదార్థాలను పోయాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి మరియు గంగాజలం. 5 పదార్థాలను సేకరించి తర్వాత వాటిని ప్రసాదంగా ఉపయోగించి పంచామృతాన్ని సిద్ధం చేయండి. విగ్రహాన్ని కొత్త దుస్తులు మరియు ఉపకరణాలతో అలంకరించండి. దీనిని దేవత యొక్క శ్రీగ్రర్ అని పిలుస్తారు. పవిత్రమైన జనపనార దేవునికి సమర్పించండి. తర్వాత దేవతపై చందన వేస్ట్ వెయ్యండి. విగ్రహాన్ని కిరీటం, ఆభరణాలు, మోర్పంకు మరియు బన్సూరితో అలంకరించండి. పువ్వులు మరియు తులసి ఆకులు ఇవ్వండి. ధూపకర్ర మరియు నూనె దీపం వెలిగించండి. మకాన్ మరియు మిశ్రీలను భగవంతునికి భోగంగా సమర్పించండి. కొబ్బరి, తమలపాకులు, హల్దీ పాన్ మరియు కుంకుమతో చేసిన తాంబూలంను దేవునికి సమర్పించండి.
భగవంతుణ్ణి గౌరవించడానికి కుజ్ బిహారీ ఆరతి పాడండి. ఆపై పరిక్రమ చెయ్యండి. మీరు కలిసి ప్రార్థించేటప్పుడు మీ చేతులు జోడించి మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని అన్ని హాని నుండి సురక్షితంగా ఉంచమని ప్రభువుని అడగండి. శ్రీకృష్ణుడికి నైవేద్యంగా పెట్టే ఆహారాలు. జన్మాష్టమి సందర్భంగా భక్తులు వివిధ రకాల స్వీట్లు మరియు పాలతో కూడిన ఆహార పదార్థాలను తయారు చేస్తారు. ముఖ్యంగా శ్రీకృష్ణుడికి మఖన్ చోర్, వెన్న దొంగ అని పిలుస్తారు కాబట్టి ఆయన వీటిని ఇష్టపడతారు. ఈ నైవేద్యాలను తర్వాత ప్రసాదంగా పంచుకుంటారు. మక్కన్ కృష్ణుడికి చిన్ననాటి ఇష్టమైన దానికి ప్రతీక. మిశ్రీ వెన్నతో కలిపి సరళమైన మరియు సాంప్రదాయ వంటకంగా అందిస్తారు. కీరు పాలు మరియు ఎండిన పండ్లతో తయారు చేసిన బియ్యం పుడ్డింగ్. పేడ మరియు లడ్డు శనగపిండితో తయారు చేసిన సాంప్రదాయ భారతీయ స్వీట్లు. పంచామృతం పాలు, తేనె, నెయ్యి, పెరుగు మరియు చక్కెరల పవిత్ర మిశ్రమం. పండ్లు మరియు డ్రై ఫ్రూట్స్ తాజాగా మరియు స్వీట్లలో అందించబడతాయి. చాలామంది శ్రీకృష్ణుని గౌరవించటానికి 56 రకాల ఆహార పదార్థాలతో కూడిన చెప్పన్ భోగను కూడా తయారు చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.